అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఎన్ శివనాగేశ్వరరావు గారు రచించిన అమ్మాయి నచ్చింది. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? మంచి సంబంధం ఎటొచ్చి అమ్మాయిది పల్లెటూరు అన్న విషయం సరిపెట్టుకోగలిగితే ఈ సంబంధం ఖాయమైనట్టే చెప్పాడు పరమేశ్వర శాస్త్రి. నువ్వు అలాగే చెప్తావులేవయ్యా శాస్త్రి, ఎప్పటికీ పాతిక సంబంధాలు చూపించి ఉంటావు. మా వాడికి ఒక్కటి నచ్చలేదు. అమెరికా అమ్మాయిలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్న అమ్మాయిలే మా వాడికి నచ్చనప్పుడు ఒక పల్లెటూరు అమ్మాయి నచ్చుతుందా? నాకు నమ్మకం లేదు తేలిగ్గా తీసిపారేశాడు శంకర్రావు. అలా నిరాశపడితే పెళ్ళి ఎలా జరుగుతుందండి? మనకి నమ్మకం ఉండాలి, అదే బంధం ఏర్పరుస్తుంది ధైర్యం చెప్పాడు శాస్త్రి. నువ్వు కమిషన్ కోసం ఎన్నైనా చెప్తావు, నాకైతే నమ్మకం లేదు. ఇక నుంచి సంబంధాల విషయం నువ్వు మా భార్యాభర్తలతో చెప్పనక్కర్లేదు, డైరెక్ట్గా మా వాడికి చెప్పు. పెళ్లి చూపుల కార్యక్రమానికి కూడా మేము రాము, వాడే చూసుకొని సెలెక్ట్ చేసుకుంటాడు. మేం పెళ్ళికి మాత్రం వచ్చి అక్షింతలు వేస్తాం తేల్చి చెప్పేశాడు శంకర్రావు. అయితే అబ్బాయిని పిలవండి, అతగాడితోనే మాట్లాడతాను పట్టు వీడలేదు శాస్త్రి. శ్రీధర్, శాస్త్రి గారు వచ్చారు పిలిచాడు శంకర్రావు. రెండు నిమిషాలకి బయటకొచ్చాడు శ్రీధర్. మనిషి పొడగరి, బలంగా ఆరోగ్యంగా ఉన్నాడు. చూడగానే అందగాడు అని అనుకోకుండా ఎవరూ ఉండలేరు. నమస్కారం శాస్త్రి గారు. శ్రీధర్ వచ్చి వాళ్ళకెదురుగా సోఫాలో కూర్చున్నాడు. చూడబ్బాయ్, నీకు సంబంధాలు చూసి చూసి నాన్నగారు విసిగిపోయినట్లున్నారు. అయినా నేను వదిలేది లేదు. ఒక బ్రహ్మాండమైన సంబంధం చూశాను. అమ్మాయిది చిలకలపల్లి అని చెప్పాడు. చిలకలపల్లి అంటే పల్లెటూరు అనుకుంటాను అన్నాడు శ్రీధర్. నేను ముందే చెప్పానా అన్నట్లు శాస్త్రి వంక చూశాడు శంకర్రావు. మీరుండండి, అంతా నేను చూసుకుంటానుగా అన్నట్లు శాస్త్రి శంకర్రావు వంక భరోసాగా చూసి, పల్లెటూరే గాని అమ్మాయి వాళ్ళు బాగా ఉన్నవారు. అమ్మాయి పట్నంలో డిగ్రీ వరకు చదివింది. వాళ్ళ తండ్రి జానకిరామయ్య గారికి పాతికెకరాల పొలం ఉంది. పేరు మోసిన రైతు. అంతకు మించి రాజకీయ పలుకుబడి ఉంది. అమ్మాయి బంగారు బొమ్మ, ఒకసారి చూశావంటే వదలవు ఓదరగొట్టేశాడు శాస్త్రి. ఫోటో తెచ్చారా? ఎన్నో సంబంధాలు చూసిన అనుభవంతో అడిగాడు శ్రీధర్.
ఫోటో ముందుగా ఇస్తే వాళ్ళకచ్చి రాలేదుట, అందుకే డైరెక్ట్గా వచ్చి అమ్మాయిని చూసుకోమని చెప్పారు విషయం వెల్లడించాడు శాస్త్రి. అయితే అడ్రస్ ఇచ్చి వెళ్ళండి, వెళ్ళి చూసొస్తాం చెప్పాడు శ్రీధర్. శ్రీధర్, ముందే చెప్తున్నాను, మేం మాత్రం రాము. నువ్వు అక్కడివే వెళతావో శాస్త్రి గారిని తోడు తీసుకెళ్తావో నీ ఇష్టం. నీకు అమ్మాయి నచ్చితే అప్పుడు మేం వెళ్ళి మిగిలిన విషయాలు మాట్లాడొస్తాం చెప్పాడు శంకర్రావు. అలా అంటే ఎలా డాడీ అన్నాడు శ్రీధర్. అంతేరా, ఎన్ని సంబంధాలు చూసినా నీకు నచ్చవు, మాకు సహనం నశించింది, ఇక మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అన్నాడు శంకర్రావు. అంతలో అక్కడికొచ్చిన అన్నపూర్ణమ్మ, ఈసారికి మీ నాన్న చెప్పినట్లు చేసి చూడు శ్రీధర్, అలాగైనా కలిసొస్తుందేమో చూద్దాం అంది. సరే మీ ఇష్టం అన్నాడు శ్రీధర్. ఏమి నాయనా, నేను తోడు రానా అడిగాడు శాస్త్రి. వద్దు, నేను ఒంటరిగానే వెళతాను చెప్పాడు శ్రీధర్. శుభం. శాస్త్రి కాఫీ తాగి శంకర్రావు ఇచ్చిన రెండు వందలు తీసుకొని వెళ్ళిపోయాడు. శ్రీధర్ ఖరగ్పూర్లో ఐఐటి చేశాడు. ఆ తర్వాత హైదరాబాదులో మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. జీతం యాభై వేలు పైచిలుకు. మనిషి అందగాడు, మంచి ఉద్యోగం కాబట్టి చాలా సంబంధాలు వచ్చాయి. అయితే అవేవి శ్రీధర్కి నచ్చలేదు. అతని తల్లిదండ్రులు విసిగిపోయారు కానీ శ్రీధర్ మాత్రం జీవితాంతం తోడుండే అర్ధాంగి విషయంలో రాజీ పడదలుచుకోలేదు. తను వివాహం చేసుకునే అమ్మాయి సహజసిద్ధమైన అందంతో ఉండాలన్నది శ్రీధర్ కోరిక. పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు ఏ అమ్మాయిని చూసినా అరచేతి మందం మేకప్తో కనిపిస్తున్నారే గాని సహజ సౌందర్యంతో ఎవరూ తారసపడలేదు. అసలు అటువంటి అమ్మాయి తారసపడుతుందా అని శ్రీధర్ సందేహిస్తూ ఉండగా ఒక మిత్రుడు, శ్రీధర్, అటువంటి సహజ సౌందర్యవంతులు కావాలంటే పల్లెటూరి సంబంధం బెస్ట్, అక్కడ న్యాచురల్ బ్యూటీస్ ఉంటారు, ప్రయత్నించు అని చెప్పాడు. శ్రీధర్కి ఆ సలహా సమంజసంగానే అనిపించింది. అదే సమయానికి శాస్త్రి వచ్చి చిలకలపల్లి అమ్మాయి గురించి చెప్పడంతో శ్రీధర్కి ఒకసారి ఆ పల్లెటూరు అమ్మాయిని చూడాలనిపించింది. ఆదివారం సెలవు కావడంతో శ్రీధర్ చిలకలపల్లి బయలుదేరాడు. చెప్పినట్లుగానే శంకర్రావు కానీ అన్నపూర్ణ కానీ శ్రీధర్ వెంట బయలుదేరలేదు. శంకర్రావు మాత్రం చిలకలపల్లికి ఫోన్ చేసి జానకిరామయ్యతో, మీ అమ్మాయిని చూడ్డానికి మా అబ్బాయి బయలుదేరుతున్నాడు, వేరే పని వలన మేము రాలేకపోతున్నాం, ఏమీ అనుకోకండి అని చెప్పాడు. శ్రీధర్ ఒంటరిగానే బయలుదేరిపోయాడు. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు తల్లిదండ్రులు. శ్రీధర్ రైల్వే స్టేషన్ చేరుకుని ప్యాసింజర్ రైలు ఎక్కాడు. రైలు కదిలింది. శ్రీధర్ చూడబోతున్న అమ్మాయి గురించి ఆలోచించాడు. శాస్త్రి గారు అమ్మాయి డిగ్రీ చదివిందని చెప్పారు కాబట్టి అమ్మాయి అందంగా ఉంటే పల్లెటూరైనా పట్టించుకోకుండా ఆ సంబంధం ఖాయం చేసుకోవాలని భావించాడు శ్రీధర్. ప్యాసింజర్ రైలు ప్రతి స్టేషన్లో ఆగుతుంది. శ్రీధర్కి ఆ ప్రయాణం పరమ బోరుగా అనిపించింది. గంటన్నర ప్రయాణం తర్వాత, చిలకలపల్లికి ఇంకా ఎన్ని హాల్ట్లున్నాయి? శ్రీధర్ తనకెదురుగా ఉన్న దంపతులను అడిగాడు. ఐదారు హాల్ట్లు ఉంటాయి చెప్పాడా పల్లెటూరి ఆసామి. అతని భార్య కాబోలు. చుట్టాలింటికెళుతున్నావా బాబూ అని పలకరించింది. పెళ్లి చూపులకి అని చెప్పడానికి సిగ్గుపడిన శ్రీధర్ అవును చుట్టాలింటికే అని బదులు పలికాడు. పెళ్ళయిందా? ఆరా తీశాడామె భర్త. ఇంకా లేదు చెప్పాడు శ్రీధర్. సంబంధాలు చూడడం లేదా? మరో ప్రశ్న సంధించాడు పల్లెటూరి ఆసామి. సంబంధం కుదిరింది, ముహూర్తాలు పెట్టుకోవాలి. అతని గొడవ వదిలించుకోవడానికి అబద్ధం చెప్పాడు శ్రీధర్. అతని భార్య ముసిముసి నవ్వులు నవ్వుతూ ఏ ఊరి పిల్లా అని అడిగింది. విశాఖపట్నం చెప్పాడు శ్రీధర్. ప్యాసింజర్ రైలు రాళ్లపల్లి స్టేషన్ దాటింది. వచ్చేదే చిలకలపల్లి చెప్పాడు ఎదురు సీటాయన. వచ్చే స్టేషన్లో దిగడానికి అలర్ట్ అయ్యాడు శ్రీధర్. రైలు చిలకలపల్లి స్టేషన్లో ఆగింది. కిందికి దిగాడు శ్రీధర్. అది చిన్న రైల్వే స్టేషన్. ఎందుకో తెలియదు గాని శ్రీధర్కి విచిత్రమైన అనుభూతి కలిగింది. ఈ సంబంధం కుదిరితే అప్పుడప్పుడు ఈ ఊరు రావాల్సి వస్తుంది అనుకున్నాడు. అతనితో పాటు నలుగురైదుగురు రైలు దిగారు. శ్రీధర్ స్టేషన్ బయటకొచ్చాడు. ఆటో లాంటివేం కానరాలేదు. ఒక రిక్షా బండి, ఒక ఎడ్ల బండి మాత్రం కనిపించాయి. అతను రిక్షావాడితో మాట్లాడబోతూ ఉండగా ఒక వ్యక్తి అతన్ని సమీపించాడు. పంచెకట్టు, ముతక చొక్కాతో కనిపించాడు. బాబుగారు, తమరొచ్చింది జానకిరామయ్య గారింటికేనా అండి అని అడిగాడు. అవును బదులిచ్చాడు శ్రీధర్. దండాలు బాబుగారు, నా పేరు పోలయ్య. జానకిరామయ్య గారింట్లో పాలేరునండి. తమరిని తీసుకుపోవడానికే ఎడ్లబండి తెచ్చాను, పదండి పోదాం అన్నాడు. ఎడ్లబండే? నోరు తెరిచాడు శ్రీధర్. అంతలో ఎడ్లబండిని నడిపిస్తూ ఒక అమ్మాయి అక్కడికొచ్చింది. ఎడ్లబండి మీద నుంచి చలాకీగా కిందకి దూకి, దండాలు బాబుగారు, నా పేరు చిలకమ్మ, కొందరు చిలక అని కూడా పిలుస్తారు అని అందంగా సిగ్గుపడింది. ఆ అమ్మాయి వంక చూసిన శ్రీధర్ కళ్ళు సంభ్రమంతో విప్పారాయి. ఆ అమ్మాయికి ఇరవై ఏళ్లు మించవు. లంగా ఓణి వేసుకుంది. కోల ముఖం, విశాల నయనాలు, లేత చెక్కిళ్ళు, ఎర్రటి పెదవులు, నవ్వితే మెరిసే పలువరస, సమున్నత వక్షద్వయం, సన్నటి నడుము, అన్నింటినీ మించి పొడవాటి వాలుజడ. అది పిరుదులను దాటుతున్నది. బంగారు ఛాయతో, సహజసిద్ధమైన అందంతో చంద్రబింబంలా మెరిసిపోతున్న ఆ అమ్మాయిని చూడగానే అంతవరకు ఏ ఆడపిల్లను చూసినా స్పందించని శ్రీధర్ హృదయం ఒక్కసారిగా తీవ్ర ప్రకంపనలకు లోనైంది. నుదుటి మీద బొట్టు, మెడలో పూసల దండ, చేతికి మట్టి గాజులు. ఈ అమ్మాయి సహజమైన అందం ముందు మిస్ ఇండియాలు సైతం బలాదూర్ అనుకున్నాడు శ్రీధర్. అతను పోలయ్య వంక తల తిప్పి చూసి, ఎవరి అమ్మాయి అని అడిగాడు. నా కూతురండి, స్టేషన్కి వస్తానని సంబరపడితే నానే తెచ్చినాను చెప్పాడు పోలయ్య.
బండెక్కండి బాబుగారు అంది చిలకమ్మ. అతనికి మరోసారి ఆమె రూపం పరిశీలనగా చూడాలనిపించింది. బావుండదని ఊరుకున్నాడు. కొంచెం దూరం నడుద్దాం అన్నాడు. శ్రీధర్కి ఎప్పుడూ ఎడ్ల బండి ఎక్కిన అనుభవం లేదు. అందుకే ఎక్కడానికి సిగ్గుపడ్డాడు. అది చిలకమ్మ గమనించింది. అయ్యగోరిల్లు శానా దూరం బాబుగోరు, మీరు నడవలేరు అంది. అయితే కొంచెం దూరం నడుస్తాను, ఆ తర్వాత బండెక్కుతాను అన్నాడు. పోలయ్య బండెక్కి ఎడ్లను అదిలించి ముందుకు నడిపించసాగాడు. చిలకమ్మ శ్రీధర్ పక్కనే నడుస్తూ, మా అమ్మాయి గోరు శానా అదృష్టవంతురాలు అంది. ఎందుకు? తల తిప్పి చిలకమ్మ వంక చూశాడు శ్రీధర్. ఎండపడి ఆ అమ్మాయి ముక్కు పుడక తళుక్కున మెరిసింది. ఎందుకేంటి, మీలాంటి అందగాడు చదువుకున్నవాడు దొరకడం మాటలా? చిలకమ్మ తన పెద్ద కళ్ళని మరింత విప్పార్చింది. ఒక అమ్మాయి తనని అందగాడు అని పొగుడుతూ ఉంటే శ్రీధర్కి సిగ్గుగా అనిపించింది. చిలకలపల్లిలో అందరూ అమ్మాయిలకి చిలక అని పేరు పెట్టుకుంటారా ఏంటి? నవ్వుతూ అడిగాడు శ్రీధర్. అదేం కాదు, బొంగమూతి పెట్టింది చిలకమ్మ. అయితే మీ అమ్మాయి గారి పేరేంటి? అడిగాడు శ్రీధర్. శ్రీలేఖ. పేరుకు తగ్గట్టు భలే అందంగా ఉంటుంది చెప్పింది చిలకమ్మ. నీకంటే అందంగా ఉంటుందా? మనసులోని మాట బయట పెట్టేశాడు శ్రీధర్. పోండి బాబుగారు, అందంగా సిగ్గుపడింది చిలకమ్మ. శ్రీధర్ ఎంత ప్రయత్నించినా మనసు చిలకమ్మ చుట్టూనే తిరుగాడుతున్నది గాని అమ్మాయి గారి వైపు మరలడం లేదు. పది నిమిషాల నడక తర్వాత డొంక రోడ్డొచ్చింది. ఈ రోడ్డు అంత బావుండదు, బండెక్కండి బాబు, మీకోసమని ఎత్తుపీట కూడా తెచ్చాను అంది చిలకమ్మ. అదేం పీట? అడిగాడు శ్రీధర్. మీరు బండెక్కడానికి ఈలుగా దాన్ని కిందేస్తాను, దాని మీద నుంచి బండెక్కడం శానా సులువు చెప్పింది చిలకమ్మ. Thank God అనుకున్నాడు శ్రీధర్. పోలయ్య బండి ఆపాడు. చిలకమ్మ ఎడ్ల బండిలో నుంచి ఎత్తుపీట కిందకి దించింది. శ్రీధర్ ఆ పీట మీద నుంచి ఎడ్ల బండెక్కాడు. చిలకమ్మ ఎత్తుపీట బండిలోకి ఎక్కించి బండి చక్రం మీద కాలు వేసి చలాకీగా బండిలోకి దూకి కూర్చుంది. ఇద్దరూ కాస్తంత ఎడమెడంగా కూర్చున్నారు. ఎండ పడకుండా ఎడ్ల బండికి గూడు కట్టారు. కింద మెత్తగా ఉండడానికి గడ్డిపరిచి దానిమీద ఈతాకుల చాప వేశారు. ఈతాకు చాప నుంచి వస్తున్న వాసన శ్రీధర్కి కొత్తగా అనిపించింది. బాటకి ఇరుపక్కల పచ్చటి చేలు, గట్ల వెంట కొబ్బరి చెట్లు ఉన్నాయి. మేను తాకుతున్న చల్లటి గాలి శ్రీధర్కి హాయిగొలిపింది. ప్రకృతి రమణీయంగా ఉంది అనుకున్నాడు. పోలయ్య హుషారుగా చర్ణకోలతో ఎడ్లను అదిలిస్తూ బండిని పరుగు తీయిస్తున్నాడు. గతుకులొచ్చినప్పుడు చిలకమ్మ మేను వచ్చి శ్రీధర్ని తాకసాగింది. ఆ టచింగ్ శ్రీధర్కి బాగా నచ్చింది. దేవుడా, ఏదైనా మ్యాజిక్ జరిగి ఈ పిల్ల నా భార్య అయితే బావుండు అనుకున్నాడు. మరలా అటువంటి ఆలోచనకి సిగ్గుపడ్డాడు. చిలకమ్మ శ్రీధర్కి వాటర్ బాటిల్ అందించింది. దాహంగా అనిపించి శ్రీధర్ బాటిల్ మూత తీసి తాగాడు. అతను ఊహించినట్లు అందులో మంచినీరు లేదు, చల్లటి కొబ్బరి నీళ్లున్నాయి. తన పట్ల తీసుకున్న శ్రద్ధకు శ్రీధర్ ముగ్ధుడయ్యాడు. ఎడ్ల మెడలోని మువ్వలు వాటి పరుగులకు అనుగుణంగా కదులుతూ సవ్వడి చేస్తున్నాయి. పట్నంలో హారన్ మోతలకు అలవాటు పడిన శ్రీధర్కి ఆ మువ్వల సందడి ముచ్చట గొలిపింది. ఒక్కరే వచ్చారు, అమ్మా నాన్న రాలేదే అడిగింది చిలకమ్మ. చాలా సంబంధాలు చూసాం, ఏ అమ్మాయి నచ్చలేదు, విసిగిపోయి వాళ్ళు రాలేదు నిజం చెప్పేశాడు శ్రీధర్. మీకు విసుగు పుట్టలేదా ప్రశ్నించింది చిలకమ్మ. తప్పదుగా చిన్నగా నవ్వాడు. ఈ సంబంధం తప్పక ఖాయమవుతుంది. చిలకమ్మ నవ్వింది. ఆ నవ్వు చాలా బాగుందనుకున్నాడు శ్రీధర్. క్షణక్షణానికి అతనికి ఆ అమ్మాయి మీద ఆరాధనాభావం పెరిగిపోసాగింది. ఎడ్లబండి రథంగా మారిపోతే శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎత్తుకుపోయినట్లు ఆ చిలకని ఎత్తుకుపోవాలనిపించింది. ఇంతలో గతుకుల్లో పడి ఎడ్లబండి ఎగిరిపడింది. చిలకమ్మ ఎగిరిపడి అతని ఒళ్ళో పడింది. అతను ఆ మైకంలో ఉండగా ఆ దృశ్యం పోలయ్య దృష్టిలో పడింది. పోలయ్య పగ్గాలు పట్టి ఎడ్లని అదుపు చేస్తూ, బాబుగారు ఎట్లా ఉంది సవారీ అని అడిగాడు. అతనే ఉద్దేశంతో అడిగాడో తెలియక తికమకపడ్డ శ్రీధర్ బావుంది అని మాత్రం అన్నాడు. నన్ను అడిగితే పడుచు జంటల పయనానికి ఎడ్ల బండిని మించింది మరోటి లేదు. ఆ మజానే ఏరుగా ఉంటది. ఈ విషయం మీ పట్నపోళ్ళకి తెలీదు అన్నాడు పోలయ్య. అది నిజమే అనిపించింది శ్రీధర్కి. అంతలో మరో కుదుపుకి ఈసారి శ్రీధర్ వచ్చి చిలకమ్మ మీద పడ్డాడు. చిలకమ్మ అందంగా సిగ్గుపడుతూ, గట్టిగా పట్టుకోండి బాబూ అంది. నిన్న అని అడగబోయి తమాయించుకున్నాడు శ్రీధర్. మీ అమ్మాయి గారికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, మరి నీ పెళ్ళెప్పుడు? చనువుగా అడిగాడు శ్రీధర్. చిలకమ్మ బుగ్గలు ఎరుపెక్కాయి. నచ్చినోడు దొరికినప్పుడు అంది. నన్ను చేసుకుంటావా అని అడగాలనిపించింది శ్రీధర్కి. తమాయించుకున్నాడు. ఈ అమ్మాయి పోలయ్య కూతురు కాకుండా జానకి రామయ్య గారి కూతురైతే ఎంత బావుండు అనుకున్నాడు శ్రీధర్. అంతలో బండి ఒక ఇంటి ముందు ఆగింది. చిలకమ్మ చలాకీగా కిందకి దూకి శ్రీధర్ దిగడానికి ఎత్తుపీట వేసింది. అతను దిగడానికి చెయ్యి ఊతమిచ్చింది. శ్రీధర్ క్రిందికి దిగ్గానే, అమ్మాయి గారికి మీ గురించి చెప్పాలి అని లోపలికి తుర్రుమంది. శ్రీధర్కి నిరాశగా అనిపించింది. క్రిందకి దిగిన శ్రీధర్ ఆ ఇంటి వంక చూశాడు. విశాలమైన పెంకుటిల్లది. చుట్టూ ప్రహారీ ఉంది. పోలయ్య గేటు తీసి రండి బాబుగారు అని శ్రీధర్ని లోనికి ఆహ్వానించాడు. అంతలో సుమారు అరవై ఏళ్ల వయసున్న వ్యక్తి బయటకొచ్చాడు. పంచకట్టు, పర్సనాలిటీ అచ్చం ఎస్వి రంగారావులా ఉన్నాడు. అతనే జానకిరామయ్య అని ఊహించాడు శ్రీధర్. అతను శ్రీధర్ వంక చూస్తూ, రాబాబు, ప్రయాణం బాగా జరిగిందా మా పోలిగాడు సరిగా తెచ్చాడా? అసలే ఎడ్లబండి ప్రయాణం అలవాట్లేదనుకుంటాను అన్నాడు. అంత ఇబ్బంది పడలేదు చెప్పాడు శ్రీధర్. శ్రీధర్ కాళ్ళు కడుక్కోవడానికి అతనే స్వయంగా చెంబుతో నీళ్లందించాడు. అయ్యో, మీకెందుకు శ్రమ అన్నాడు శ్రీధర్. అదృష్టం కలిసొస్తే కాబోయే అల్లుడివి, ఆ మాత్రం గౌరవించడం నా ధర్మం అన్నాడు జానకిరామయ్య. అతని పెద్ద మనసుకి ముగ్ధుడయ్యాడు శ్రీధర్. అంతలో ఒక చిన్న పాపొచ్చి శ్రీధర్కి టవల్ అందించింది. మా పెద్దమ్మాయి కూతురు చెప్పాడు జానకిరామయ్య. నమస్తే అంది పాప ముద్దు ముద్దుగా. పేరుకి పెంకుటిల్లే అయినా లోపల అధునాతనంగా ఉంది. సోఫాలో కూర్చోబెట్టారు శ్రీధర్ని. జానకిరామయ్య తన భార్యని, పెద్ద కూతుర్ని, అల్లుణ్ణి పరిచయం చేశాడు. పెద్దల్లుడు వ్యవసాయం చూసుకుంటున్నట్లు మాటల్లో తెలిసింది. పెద్దమ్మాయి పెద్దగా చదువుకోలేదు బాబూ, అందుకే రైతుకిచ్చి పెళ్లి చేశాను. చిన్నమ్మాయి పట్నంలో డిగ్రీ చదివింది. ఉద్యోగస్తుడు భర్తగా కావాలని సరదా పడింది. అందుకే శాస్త్రిగారికి చెప్పాను. మీరొచ్చారు, ఆ పైన దైవానుగ్రహం అన్నాడు జానకిరామయ్య. పది నిమిషాల్లో పలహారాలొచ్చాయి. అయితే శ్రీధర్ మనసు మాత్రం అక్కడలేదు. చిలకమ్మ ఎక్కడైనా కనిపిస్తుందేమోనని చూడసాగాడు. అయితే ఆ అమ్మాయి జాడ కానరాలేదు. శ్రీధర్కి జానకిరామయ్య గారి కూతుర్ని చూడబుద్ధి కాలేదు. చిలకమ్మని చూశాక ఇంకెవ్వరూ నచ్చరని మనసు తేల్చిపారేసింది. శ్రీధర్కి ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి బయటపడదామా అనుంది. కానీ అమ్మాయిని చూడకుండా వెళ్ళడం పద్ధతిగా ఉండదని ఆగాడు. అంతలో సెల్ మోగింది. ఒక్క నిమిషం అని శ్రీధర్ బయటికి నడిచాడు. తండ్రి నుంచి వచ్చిందా ఫోన్ కాల్. అమ్మాయిని చూశావా, ఎలా ఉంది అడిగాడు శంకర్రావు. నాన్న, అమ్మాయిని ఇంకా చూడలేదు. ఈలోపు ఇంకో అమ్మాయిని చూశాను, సూపర్గా ఉంది. అయితే వచ్చిన చిక్కేమిటంటే ఆ పిల్ల పాలేరు కూతురు, ఏం చేయాలో పాలుపోవడం లేదు చెప్పాడు శ్రీధర్. ఆ మాట విన్నంతనే శంకర్రావుకి కోపం నశాలానికంటింది. ఒరే శ్రీధర్, అసలు నీకు బుద్ధుందా? నువ్వే పని మీద వెళ్ళావు, ఏం చేస్తున్నావు? వెధవేషాలు వేయకుండా ఆ అమ్మాయిని చూసి బుద్ధిగా వచ్చేయ్, పెద్ద మనిషి తరహాగా ఉంటుంది మందలించాడు తండ్రి. శ్రీధర్కి ఉసూరుమనిపించింది. చిన్నబోయిన ముఖంతో లోనికి నడిచాడు. ఐదు నిమిషాల్లో అమ్మాయి వచ్చేస్తుంది చెప్పాడు జానకిరామయ్య. ఆ అమ్మాయిని చూడ్డానికి శ్రీధర్ తొందరపడలేదు. ఆ అమ్మాయితో పాటు చిలకమ్మ కూడా వస్తుందేమోనని ఆతృత పడసాగాడు. చెప్పినట్లుగానే ఐదు నిమిషాల్లో వచ్చింది పెళ్లి కూతురు. తలదించుకుని ఉండడంతో ఆ అమ్మాయిని సరిగా చూడలేకపోయాడు శ్రీధర్. అతను ఊహించినట్లు చిలకమ్మ ఎక్కడా కనిపించలేదు.
అంత సిగ్గైతే ఎలాగమ్మా, తల పైకెత్తు, అబ్బాయి చూడాలి కదా చిన్నగా మందలించాడు జానకిరామయ్య. పెళ్లి కూతురు మెల్లగా తలెత్తింది. అయిష్టంగానే ఆ అమ్మాయి వంక చూసిన శ్రీధర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. గుండె లయ తప్పింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, తనని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కొచ్చిన చిలకమ్మ. కొద్దిపాటి అలంకరణతో అపరంజి బొమ్మలా మెరిసిపోతుంది. అమ్మ పిల్ల ఎంత నాటకం ఆడింది అనుకున్నాడు శ్రీధర్. అతనికి ఆనందానికి అవధుల్లేవు. అతని వదనంలోని సంతోషాన్ని పసిగట్టిన శ్రీలేఖ చిన్నగా నవ్వింది. అమ్మాయిని ఏమైనా అడుగుతావా బాబూ అడిగింది శ్రీలేఖ తల్లి. కొంచెం ఒంటరిగా మాట్లాడాలి నసిగాడు శ్రీధర్. దానికే ఉంది బాబూ. అమ్మా శ్రీ, అబ్బాయిని తోటలోకి తీసుకెళ్ళు పురమాయించాడు జానకిరామయ్య. రండి వెనక్కి తిరిగింది శ్రీలేఖ. ఆ అమ్మాయి వాలుజడ మరోసారి శ్రీధర్ని ముగ్ధుణ్ణి చేసింది. శ్రీలేఖ శ్రీధర్ని జామ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. రెండు క్షణాలు ఇద్దరి మధ్య మాటలు లేవు. తర్వాత శ్రీలేఖ నోరు తెరిచింది. మీరందరితో సరదాగా ఉంటారని, ఆట పట్టిస్తూ ఉంటారని శాస్త్రిగారు చెప్పారు. అందుకే సరదాగా మిమ్మల్ని ఆట పట్టించడానికి చిలకమ్మ వేషం వేశాను. తప్పైతే క్షమించండి అంది శ్రీలేఖ. నీకో నిజం చెప్పనా? అందరినీ ఆట పట్టించి పట్టించి బోరు కొట్టేసింది. నన్ను ఆట పట్టించే మనిషి కోసం ఎదురు చూస్తూ ఉండగానే నువ్వు తారసపడ్డావు. అదృష్టవంతుణ్ణి. ఈ చిలకమ్మని వదిలేది లేదు. శ్రీధర్ శ్రీలేఖ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అందంగా సిగ్గుపడింది శ్రీలేఖ. చేయి చేయి పట్టుకొని చిరునవ్వులు చిందిస్తూ లోనికి అడుగుపెట్టిన వారిద్దరినీ చూసి పెద్దలు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఎన్ శివనాగేశ్వరరావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.